అందరికీ శుభోదయం అండి. ఈ ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. యేసుక్రీస్తు ప్రభువారి భూలోకంలో ఉన్న సమయంలో తన శిష్యులకు అనేక విషయాలను తెలియపరిచారు. ఆయన ప్రసంగం చేస్తూ చేస్తూ ఈ మాట ఆయన చెప్పి ఉన్నారు. నా నిమిత్తము మిమ్మల్ని నిందించినప్పుడు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఆ సమయంలో మీరు సంతోషించి ఆనందించండి అని యేసు ప్రభువారు చెప్తున్నారు. యేసు ప్రభువారి యొక్క బోధనలు చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. అది మనం ఊహించటానికి, వినడానికి, అర్థం చేసుకోవడానికి కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఎవరైనా మిమ్మల్ని నిందించినప్పుడు, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి అంటాడేంటి యేసయ్య? ఈ మాటలు అంతా ఆశ్చర్యకరంగా ఉన్నాయండి. ఎవరైనా మనల్ని నిందించినప్పుడు మనకి బాధ కలుగుతుంది. లేనిపోని చెడ్డ మాటలు మన మీద పలికినప్పుడు మనకి చాలా వేదన కలిగి, ఏంటి అందరూ నన్ను ఇలా అంటున్నారు అని కళ్ళ వెంబడి కన్నీళ్ళు కూడా వస్తాయి. అవును కదా? కానీ ప్రభు అంటున్నారు, ఇలా మీకోసం ఎవరైనా మాట్లాడినప్పుడు నా నిమిత్తము మీరు సంతోషించండి, ఆనందించండి అంటున్నారు. చాలా ఆశ్చర్యం కదండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఎలా ఉండాలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైనా మిమ్మల్ని నిందించినప్పుడు, మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించండి, ఆనందించండి. ఎందుకు సంతోషించాలి, ఎందుకు ఆనందించాలంటే ఒట్టినే కాదు, పరలోకమందు మన ఫలం అధికమవుతుందంట. వాళ్ళు ఎవరైనా నిన్ను నిందించినప్పుడు, నీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు జరిగేది ఏంటంటే, దేవుడు రెట్టింపు ఫలాన్ని పరలోకంలో నీకు ఇవ్వబోతున్నారని సంతోషించాలి, ఆనందించాలి. ఇది విన్నంత ఈజీ కాదండి. మనం ఆచరణలోకి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తే ఇలాంటి మనస్సు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎటువంటి కూడా ఆ వేదన, చింత వారి దగ్గర ఉండదండి. ఎవరేమన్నా నాకెందుకులే ప్రభు, వారు అనుకుంటే అనుకొని ప్రభు నాకు పరలోకములో అధికమైన ఫలాన్ని సిద్ధపరిచారని వాళ్ళు సంతోషిస్తారు. అట్టి అనుభవం మనందరికీ కలుగును గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తుండగా నీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నిటినీ కూడా తీర్చి ఎవరి హృదయంలో ఏ గలిబిలి లేకుండా మీరు మాతో మాట్లాడిన రీతిగా ఎవరు ఏమనుకున్నా మేము సంతోషించి ఆనందించాలి. పరలోకములో మా ఫలం అధికమవుతుందనేటువంటి మనస్సు మాకు కలగాలి. అట్టి అనుభవాన్ని నా మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ రోజున బిడ్డలు సంతోషంగా ఉండులాగున మీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.